హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దసరా కానుకగా అక్టోబర్ ఒకటి నుండి పంపిణీ చేయబోయే రేషన్కు సంబంధించి బియ్యంతో పాటు కొన్ని సరుకులు పంపిణీ చేయబోతున్నారు. మీకు ఈ సరుకులు వద్దంటే వెయ్యి రూపాయల వరకు ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే దసరా తరువాత ఈ పథకం కింద వీళ్ళందరికీ పదిహేను వేల రూపాయలు విడుదల చేయబోతున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో సీఎం చంద్రబాబు నాయుడు గారు రేషన్ కార్డుదారులకు దసరా కానుక ప్రకటించారు. కూటమి ప్రభుత్వం అందరి ప్రభుత్వం, అన్ని వర్గాల జీవితాలు మార్చే ప్రభుత్వం అని చెబుతున్నారు. మహిళలకు ఉచిత బస్సు సదుపాయం, ఆటో డ్రైవర్లకు నష్టపోకుండా వారికి ఆర్థిక సహాయం ఇవ్వబోతున్నారు. ఇక రేషన్ కార్డుదారులకు ఈ దసరా పండుగకు ఊహించని గుడ్ న్యూస్ అందించారు. ప్రతి నెల ఇచ్చే బియ్యం మాత్రమే కాకుండా ఈసారి ప్రత్యేకంగా దసరా సందర్భంగా కొన్ని అదనపు సరుకులు కూడా ఇవ్వబోతున్నారు. చక్కెర, గోధుమ పిండి, నూనె, బెల్లం ఇలా మొత్తం ఐదు లేదా ఆరు రకాల సరుకులు రేషన్లో భాగంగా వస్తాయి. సో మీకు ఈ సరుకులు బియ్యం వద్దనుకుంటే వెయ్యి రూపాయల వరకు డబ్బులు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు సంక్రాంతికి కూడా పండుగ రేషన్ ఇవ్వలేదు. అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఏమైనా పండుగలు వచ్చినప్పుడు చంద్రన్న కానుకని ఒక బ్యాగ్ ఇచ్చి అందులో సరుకులు ఇచ్చేవాళ్ళు. కానీ ఈ సంవత్సరం సంక్రాంతికి ఇవ్వలేదు. అలాగే ఉగాదికి కూడా పంపిణీ చేయలేదు. కాబట్టి దసరా కానుకగా అక్టోబర్ ఒకటి నుండి పంపిణీ చేయబోయే రేషన్ పంపిణీలో ఇచ్చే అవకాశం ఉంది. అలాగే ఎన్నికల్లో చెప్పినట్టుగా ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కు ఏడాదికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు మరోసారి ధృవీకరించారు. సో అక్టోబర్ నాలుగో తేదీన ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయలు విడుదల చేస్తారు. పేదలపై ఉన్న ప్రేమ వల్ల ఎన్ని కష్టాలున్నా ఈ హామీలను తప్పకుండా అమలు చేస్తామని ఆయన స్పష్టం చేశారు. తన జీవితాంతం పేదవారి పక్షానే ఉంటానని, చివరి శ్వాస వరకు పేదవారి కోసం కృషి చేస్తానని ప్రకటించారు. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.